Welcome to 9V News. నా పేరు సుమలత.
కూటమి ప్రభుత్వం కక్ష పూర్తిగానే వైసీపీ నేతలపైన అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. జోగి రమేష్ దుష్టపాలన వ్యతిరేకించడంతో ఎవరైతే ఏలెత్తి చూపిస్తారో వారిపైనే కేసులు కట్టడం కూటమి ప్రభుత్వానికి అలవాటైపోయింది. ఎంపీపీ సంఘం వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు మార్కపూడి గాంధీ అన్నారు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు వారి తనయుడు లోకేష్కి అక్రమ మద్యంలో వాటాలు ఉన్నాయి కనుక వారి బాగోతాలు బయటపడతాయని తెలిసి కావాలని జోగి రమేష్ పైన అక్రమ కేసులు పెట్టి తీవ్రంగా ఖండిస్తున్నారు.
నా పేరు మార్కపూడి గాంధీ, రాష్ట్ర ఎంపీపీల సంఘం వైఎస్ఆర్ పార్టీ ప్రెసిడెంట్ నేను. ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారి అరెస్టును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీల సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందో ఈ యొక్క అక్రమాలను అభివృద్ధి చేస్తాం, సంక్షేమం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు ఏమీ చేయలేక చేతులు ఎత్తేసి అక్రమంగా అరెస్టు చేసే పరిస్థితి ఈ రోజున ఉంటా ఉంది. జోగి రమేష్ గారు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్టకాండను, దమనకాండను కూడా రోజు ఎత్తి చూపుతూ ఉన్నారు. మరి వారే అక్రమ మద్యం జరుగుతూ ఉందని చెప్పి ఈరోజు ఎత్తి చూపితే వారి మీదే మీరు బురద జల్లే పరిస్థితి. లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ఈ యొక్క అక్రమ మద్యంలో వాటాలు ఉన్నాయి. ఈ యొక్క వాటాలు, ఈ యొక్క అక్రమ మద్యం యొక్క బురదను మరి జోగి రమేష్ గారికి కూడా అంట చేయాలని చెప్పి వారిని ఈరోజు వారి మీద బురద జల్లి అక్రమంగా వారిని అరెస్ట్ చేశారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.